కార్పొరేషన్ తోడా తర్పున ఉపైపోరక స్వాగతం సస్స్వాగతం 15వ నేషనల్ వాటర్స్ డే మనం మనం నిర్మించుకున్న ఐక్యుని సుపరిపాలన దర్పించాలని ఉద్దేశంతో ఈ రోజు ప్రదానంలో మనం అందరం కూడా భగవంతిని ప్రార్థించాల్సిన ఒకటే 80వ భారతదేశ పౌరులమైన పౌరమైన ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛతను నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడదామని మతం జాతి కులం వర్గం భాష లేదా ఇటువంటి ఒత్తుళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాము అంటే పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో భారత ఎన్నికల సంఘం ఏర్పాటు కాబడినది జనవరి ఇరవై ఐదవ తారీఖున పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో భారత ఎన్నికల సంఘం ఏర్పడింది ఆ దినాన్ని పురస్కరించుకొని రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి జాతీయ స్థాయిలో మనము జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తేదీన జరుపుకున్నాం ఇది ఈ రోజు యొక్క ప్రత్యేకత ఈ జాతీయ ఓటర్ల నివసంలో మనం ముఖ్యంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటంటే ఓటర్లలో చైతన్యం తీసుకురావడం రెండవది పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి యువతీ యువకులు ఓటర్లుగా నమోదు అయ్యే విధంగా మనం అందరిలో చైతన్యం తీసుకురావడం సీనియర్ సిటిజన్స్ని మనం గౌరవించుకోవడం అలాగే ఈ సందర్భంగా వివిధ కాంపిటీషన్స్ ఏర్పాటు చేసుకొని వారిని అభినందించే కార్యక్రమం అలాగే కొత్తగా ఓటర్లుగా నమోదైనటువంటి యూపీ యువతీ అంటే ఓటర్ కొత్త ఓటర్ని సమ్మానించుకోవడం ఇలాంటి కార్యక్రమాలను కూడా ఈరోజు మనం చేపట్టడం జరిగింది ఎలా ఎలా ఏ విధంగా ఓటర్లుగా నమోదు చేసుకోవాలనేటువంటి విషయాలు తెలుసుకోవాలి ప్రతి స్కూల్లోనూ కాలేజీలో కూడా మనం ఎలక్ట్రానిక్ స్కూల్స్ ఫాలో చేసేటువంటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈరోజు జనవరి ట్వంటీ ఫిఫ్త్ నేషనల్ ఓటర్స్ డే మనం ప్రతి సంవత్సరాలు ఇది సెలబ్రేట్ చేస్తున్నాము ఎందుకు చేస్తున్నాము ఇప్పుడు మీ అందరితో డిస్కస్ చేయడం జరిగింది ఈ ఓట్ గురించి నేను రెండు పాయింట్స్ మాత్రమే చెప్తాను వై దిస్ దిస్ ఓటింగ్ ఈజ్ ఇంపార్టెంట్ వై ఎవరీ ఓట్ మ్యాటర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇండిపెండెన్స్ ఇచ్చిన ముందు బ్రిటిష్ కాలంలో పది శాతం నుంచి పదిహేను శాతం వరకు ఓటు చేయడానికి ఎలిజిబుల్ అన్నమాట ఓన్లీ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పీపుల్ వర్ ఎలిజిబుల్ టు ఓట్ నాట్ వన్ సో అంతే ఆ టైంలో ఉన్న మీ ఎమ్మెల్యే కానీ మీ మీకు రూల్ చేసిన వాళ్ళు ఎవరు ఉంటారు దాంట్లో మీ సేమ్ ఉండదు టెన్ పర్సెంట్ పాపులేషన్ మాత్రమే అందరి కోసం లీడర్ సెలెక్ట్ చేసిన వాళ్ళు అది ఒకటి ఫాస్ట్ ఫార్వర్డ్ టు ఇండిపెండెన్స్ తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ యోర్ హైట్ యువర్ వెయిట్ యువర్ కాస్ట్ రిలీజన్ రేస్ లాంగ్వేజ్ జెండర్ అందరికీ ఓటు హక్కు ఇవ్వడం జరిగింది సడన్గా మీ ఎడ్యుకేషన్ మీ వెల్త్ ఏమి చూడకుండా అందరూ ఎలిజిబుల్ అనమాట కొన్ని కండిషన్స్ ఉంటాయి ఎయిటీన్ ఇయర్స్ దాటాలి మరియు కొన్ని అన్ని టెక్నికల్ కండిషన్స్ బట్ లార్జ్లీ అందరూ ఎలిజిబుల్ ఈ సందర్భంగా నైన్టీన్ ఫిఫ్టీలో ఎలక్షన్ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అది మనం నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాము దీని మీద కూడా ఎక్కువ డిస్కస్ చేయడం జరిగింది మీ అందరితో ఒక రిక్వెస్ట్ మాత్రమే చాలామంది ఎయిటీన్ ఇయర్స్ ఇంకా దాటలేదు కానీ సెవెంటీన్ తర్వాత మీరు మీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు అది ఒకటి అది కాకుండా మీ ఇంటిలో ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు మీ బంధువులు మీ పక్కన వాళ్ళు అందరికీ ఎవరెవరు ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ చేశారు వాళ్ళందరితో ఒక రిక్వెస్ట్ చేయాలి వాళ్ళు ఓట్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా అడగాలి వాళ్ళు ఓట్ ఎందుకు చేయలేదు అది ఒకటి మరియు మీరు ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత ఇమీడియేట్గా మీరు ఉన్న ఎలక్షన్స్లో ఓటు వేస్తారు అది ఒక కమిట్మెంట్ అది ఈరోజు మీరు ఒక ప్లేజ్ తీసుకున్నారు అది ఖచ్చితంగా మీకు నిర్వహించాలి ఈ రిక్వెస్ట్ మీ అందరితో చేసి నేను ఈరోజు మీకు మళ్ళీ ఇంకొకసారి రిక్వెస్ట్ చేసి ఇది దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేసి నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ డిగ్రీ అండ్ పీజీ కాలేజ్ టు సెలబ్రేట్ అవర్ ఫిఫ్టీన్త్ నేషనల్ ఓటర్స్ డే అండ్ దిస్ ఈ సెలబ్రేటెడ్ ఇన్ అకేషన్ ఆఫ్ టు పార్ట్ ఎంకరేజ్ ది యంగ్ ఓటర్స్ లైక్ అస్ స్కూల్ చేంజెస్ ఆఫ్ ఫ్యూచర్ అవ సింగిల్ ఓట్ ఈస్ వెరీ వాల్యుబుల్ టు ది బ్రైట్ ఫ్యూచర్ పెద్దగా చెప్పట్లు పెట్టండి అమ్మాయికి థ్యాంక్ యూ ప్రతి ఒక్కళ్ళని కూడా బాధ్యత గల పౌరులుగా మన ఓటుని ఎలా వినియోగించుకోవాలనేది తెలుసుకోవడంతో పాటు మీలో చాలామందికి ఇంకా ఓటు హక్కు లేదు భవిష్యత్తులో రాబోతుంది అయినా ఇప్పటి నుంచే లేదు ఎందుకు వినాలని మీరు అనుకోవచ్చు మీరు వేయడమే కాకుండా వేయని వాళ్ళని కూడా వాళ్ళ బాధ్యత గుర్తు చేసి ఓటు వేసేటట్టుగా చేయడం మనందరి మీద ఉంది సో చిన్నప్పటి నుంచే కనుక మీరు దీన్ని అర్థం చేసుకుంటే మీ గ్రామంలో కానీ మీ ప్రాంతంలో కానీ ఓటు వేయని వాళ్ళందరినీ కూడా దాని యొక్క ప్రాముఖ్యత మీరు తెలియజేసి వాళ్ళ చేత ఓటు వేపిస్తారు అనే ఓ ఆశతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది చేస్తారా మీరు అందరు ఇది అందరికీ చెప్తారా ఓటు వేయటం మన బాధ్యత తప్పకుండా వేయాలి అనేది తర్వాత మనం కనుక చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో బాగా ఓటు వేయడానికి ముందుకు వస్తున్నారు పట్టణ ప్రాంతాల్లోనే రావడం లేదు దీన్ని మన నిర్లక్ష్యం అనుకోవచ్చు నిర్లిప్తత అనుకోవచ్చు బాధ్యత రహితం అనుకోవచ్చు కాబట్టి పట్టణ ప్రాంతాల్లో కూడా ఎక్కువ మంది ఓటు వేయడానికి ముందుకు వచ్చేటట్టుగా కూడా మనము ప్రోత్సహించాలి ఎంత ఇండియన్ పాపులేషన్ మన నెంబర్ వన్లో ఉన్నాం పాపులేషన్ వన్ ఫార్టీ ఫైవ్ క్రోర్స్ యాజ్ ఆన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఓటింగ్ హక్కు ఉన్న వాళ్ళు ఎంతమందో తెలుసా నైంటీ నైన్ పాయింట్ వన్ క్రోర్ అంటే హండ్రెడ్ క్రోర్ వీఆర్ హిట్టింగ్ హండ్రెడ్ క్రోర్స్ మీరు అర్థం చేసుకోవచ్చు ఇప్పుడు మీరు ఇక్కడ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఎవరైతే ఓటింగ్ రైట్ ఉందో ఇంకా సిక్స్టీ పర్సెంట్ లేని వాళ్ళంతా ఫార్టీ ఫైవ్ క్రోర్స్లో ఉన్నారు యూ కమ్ ఇన్ టు దట్ లీగ్ ఫ్యూచర్లో సో మీకే ఆ ఇంపార్టెన్స్ ఈ ఓటింగ్ రైట్ అనే ఇంపార్టెన్స్ మీకు ఎక్కువగా తెలియాలి బికాస్ మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రతి ఇయర్ జనవరి ట్వంటీ ఫిఫ్త్న ఈ నేషనల్ ఓటర్స్ డే ముఖ్యంగా మీలాంటి యంగ్ ఎవరైతే ప్రాస్పెక్టివ్ ఉంటారో ఫ్యూచర్లో వస్తారో ఆ ఓటర్స్ కోసం అనేసి నిర్వహించడం జరుగుతుంది మీ అందరు కూడా ఎయిటీన్ ఇయర్స్ దాటగానే ఎయిటీన్ ఇయర్స్ దాటాల్సిన అవసరం కూడా లేదు సెవెంటీన్ ఇయర్స్ అంటే మనం ప్రాస్పెక్టివ్ ఓటర్స్ అంటాము సెవెంటీన్ ఇయర్స్లో వచ్చిన వాళ్ళు జనవరి ఫస్ట్ ఏప్రిల్ ఫస్ట్ జూలై ఫస్ట్ అక్టోబర్ ఫస్ట్ ఈ ఫోర్ డేట్స్ కంటే ముందు అంటే ఆ టైం ఆ డేట్ కంటే ముందు మనం ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అవుతాం అనుకున్నా ఎన్రోల్ చేసుకోవచ్చు మీ దగ్గర ఒక బిఎల్ఓనే ఉంటారు ప్రతి సెక్రటేరియట్లో బూత్ లెవెల్ ఆఫీసర్ మనం ఫార్మ్ సిక్స్ మీరైనా రేజిస్ చేసుకోవచ్చు వాళ్ళైనా రేజిస్ చేయొచ్చు సో ప్రతి ఒక్కరూ ఈ ఓటింగ్ అనేది ఎలక్షన్స్ వస్తాయనేసి ఆగాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరిని నమోదు చేసుకొని చాలామంది షిఫ్ట్ అయిన వాళ్ళు ఉంటారు కొంతమందికి డిలీట్ అయిపోయి ఉంటుంది మీ ఫ్యామిలీలోనే ఒకసారి ఎలక్టోరల్ రోల్ ఈ సమరీ రివిజన్ అయిన తర్వాత ఎలక్టోరల్ రోల్ మనకు వచ్చి ఉంటుంది ఆ ఎలక్టోరల్ రోల్ చెక్ చేసుకొని మీ ఓటు ఉందా లేదా ఫ్యామిలీలో ఎవరికైనా ఉందా లేదా అని చెక్ చేసుకొని ప్రతి ఒక్కరు ఎన్రోల్ చేసుకోండి ప్రజాస్వామ్యంలో ఒక మంచి పౌరుడుగా వారు వెలువలారు వారు మనకు ఆదర్శం ఓటమినియోగం చేసుకోండి ఓటుకు నమోదు చేసుకోండి ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించడంలో మీ పాగస్వామి తిరుపతి రోజా కంగ్రాట